హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. మనకి ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఖచ్చితంగా కూడా భారీగా వడగళ్లతో కూడిన వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో దాంతోపాటు మనకి చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. ఎప్పటి నుంచో మనకి వర్షాలు అనేది ఆ, మధ్యలో కూడా నవంబర్ డిసెంబర్లో కూడా పెద్ద తుఫాన్లు వచ్చి ఆ, మనల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కానీ లేదంటే వర్షాలు పడిన పరిస్థితులు కానీ ఖచ్చితంగా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే మార్చ్ ఎండింగ్ నుంచి ఆ, ఏప్రిల్ ఆ, మధ్యలో ఖచ్చితంగా భారీ వడగళ్ళ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ ఆ శాఖ అయితే హెచ్చరించడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మిరపకు సంబంధించింది ఇంకా కొయ్యలేదు, కోతకు సిద్ధంగా ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా ప్రయారిటీతో అయితే కనుక కోసుకొని జాగ్రత్తగా మీరైతే కనుక వర్షానికి కూడా ఎలాంటి తడవకుండా లేదంటే కనుక ఆ, కోసిన తర్వాత పట్టాలు కానీ అరేంజ్ చేసుకోండి ఖచ్చితంగా. సో లేదంటే అదర్ వేరే ఇతర పంటలైనా కానీ ఖచ్చితంగా జాగ్రత్త చేసుకునే విధంగా మీరైతే కనుక ప్రణాళిక అనేది తెచ్చుకోండి. దాంతోపాటు రైతులు ఎవరు కూడా ఆ, మబ్బు ఏదన్నా పట్టింది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా పొలాల దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించొద్దు. ఎందుకంటే ఎక్కువగా పిడుగుపాట్లు కానీ లేదంటే ఈ వడగళ్ళ వర్షాలు దెబ్బలు తినేది ఏదన్నా ఉంది అంటే ఎక్కువగా రైతులు కానీ లేదంటే ఆ, పశు పోషకులు కానీ ఖచ్చితంగా ఆ, వీటి బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్త పడండి. ఎలాంటి మబ్బు లాంటి కానీ ఇలా ఉంది అంటే సో కొంచెం ఇమీడియట్గా ఇంటికి వచ్చే ప్రయత్నాలు అయితే కనుక చేయండి. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.